నేను చెప్పబోయే పాఠం పేరు దేవుడున్నాడు జాగ్రత్త. మరొకసారి చెప్తున్నానండి, దేవుడున్నాడు జాగ్రత్త. ఈ ప్రకృతి పుట్టడానికి దేవుడి వాక్యం కారణం. భూమి మీద మనుషులు పుట్టడానికి దేవుడు కారణం. తన కొరకు బ్రతుకుతావని, తన ప్రేమ నీకు తెలియాలని కష్టపడి పనిచేసి ఈ సృష్టిని చేసి మన కోసం ప్రతిరోజు విశ్వాన్ని నడిపిస్తున్నాడు. దేవుడు మన కోసం ఇంత చేస్తే తండ్రి అయినా దేవుడు లేడనడం నేరం. కీర్తనలు పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం. కీర్తనలు పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం. దేవుడు లేడని బుద్ధిహీనులు ఈ సృష్టి దేవుడు కాదు, ఈ సృష్టి ఒక అద్భుతం. ఈ సృష్టి ఈ సృష్టిని నడిపిస్తుంది దేవుడు. ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యాలు కలిగి ఉన్న ఈ సృష్టిని పరిశీలిస్తే దేవుడు ఉన్నాడని తెలుస్తుంది. ఇది చేతగాని నీకు బైబిల్ తప్పని కానీ దేవుడు లేడని కానీ అనే హక్కు నీకు లేదు. అందరికీ వందనాలు.